హాయ్ అండి. ఇప్పుడైతే మేము మా ఇంటికైతే ప్రహరీ గోడ అయితే కట్టిస్తున్నామండి. ఫ్యూచర్లో మనకు చుట్టుపక్కల వాళ్ళతో ఏ ప్రాబ్లం రాకూడదు అంటే, మన పక్కింటి వాళ్ళతో మనకి ఏ గొడవలు రాకుండా ఉండాలంటే కంపల్సరీగా అయితే మనకు ప్రహరీ గోడ అయితే ఉండాలండి. ఇల్లు కట్టేటప్పుడు చుట్టూ ప్రహరీ గోడ కట్టుకొని అప్పుడు ఇల్లు కట్టడం మంచిదండి. మా బిల్డర్ అయితే ఇల్లు కట్టేశాడండి. కొంచెం గ్యాప్ అంటే కొంచెం గ్యాపే వదిలాడండి. ఇప్పుడైతే మేము ప్రహరీ గోడ కంపల్సరీగా ఉండాలని మేము వచ్చి కూర్చొని చుట్టూ అయితే ప్రహరీ గోడ అయితే కట్టిస్తున్నామండి. ఇప్పుడైతే మేము పెంచల కోనకైతే బయలుదేరుతున్నామండి. మేము ఉండేది పొదలకూరు రోడ్లో అండి. పొదలకూరు రోడ్లో నుంచి పెంచల కోనకి వెళ్ళాలంటే పొదలకూరు వస్తుంది. తర్వాత కొన్ని చిన్న చిన్న పల్లెటూర్లు వస్తాయండి. తర్వాత అయితే నీకు రాపూర్ వస్తుందండి. రాపూర్ అనేది సెంటర్ అండి. అది మనం రాపూర్కి వెళ్ళి అక్కడి నుంచే మనం పెంచల కోనకైతే వెళ్ళాలండి. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇప్పుడైతే మనం పొదలకూరుకైతే వచ్చాము. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. రాపూరు మండలము, పెంచలకోన క్షేత్రము. ఇప్పుడైతే మనకు దారిలో ఏమేమి కనిపిస్తున్నాయో అవన్నీ అయితే మీకు చూపిస్తానండి నేను. ఇక్కడైతే నిమ్మ తోటలు, మామిడి చెట్లు ఉంటాయండి దారి పొడుగుతున్న. నాకైతే మేము కొత్త ఇల్లు కొన్నప్పుడు ఇక్కడైతే నేను మొక్కుకున్నానండి, పెంచల కోనకి వస్తాను అని. పెనుశిల లక్ష్మీ నరసింహస్వామికి అయితే మేము మొక్కున్నామండి. ఒకసారి వెళ్ళి ఇల్లు కట్టేసిన తర్వాత వెళ్ళి దర్శించుకొని రావాలి అని. ఇప్పుడైతే ఈ రోజుకైతే మాకు కుదిరిందండి. మేము బయలుదేరుతున్నాము. ఇటు నెల్లూరులోనే ఉన్నాం కదా అని చెప్పి వెళ్ళి దర్శించుకొని మొక్కు తీర్చుకుందామని అయితే వెళ్తున్నామండి. చుట్టూ కొండలు, ఎంతో రమణీయంగా ఉంటుందండి. ఇక్కడైతే మనకు టోల్గేట్లో ఇక్కడైతే డబ్బులు కట్టించుకుంటారండి. ఫిఫ్టీ రూపీస్ అండి. ఇక్కడ తీసుకొని అయితే మేము లోపలికైతే వెళ్తున్నాము. చూడండి, ఎంతో ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుందండి. చుట్టూ కొండలు ఉంటాయి, చాలా విశాలంగా ఉంటుంది టెంపుల్. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టూ అంగళ్ళు ఉంటాయండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. చాలా మహిమగల దేవుడు అండి ఆయన. మేము అటు మొక్కుకున్నామో లేదో అటు మాకు తీరిపోయిందండి. ఇప్పుడు దర్శనం చేసుకొని మా మొక్కు అయితే చెల్లించుకోవటానికైతే మేము వస్తున్నాము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి. జ్వాలా హోమమాలోల క్రోడాకారంజ భార్గవ యోగానంద సచ్రవట పవనో నవ మూర్తయ పులిందశ్రీ సమేతాయ వాంఛితార్థ ప్రదాయినే మహాశిల గిరీశాయ శ్రీ నృసింహాయ తే నమః. శ్రీమన్నారాయణుని దశావతారములో నాలుగవ అవతారము నరసింహ అవతారం అండి. శ్రీమన్నారాయణులు దుష్ట దానవులైన హిరణ్యకశిపునకు కలిగిన వరమునకు భంగము కలగకుండా శిక్షించుటకు, భక్తుడైన ప్రహ్లాదుని రక్షించుటకు నటరూపము సింహ శిరస్సుతో భీకరమైన ఉగ్రరూపముగా సంధ్యా సమయమున సంభ్రమునందు ఆవిర్భవించిన క్షణిక అవతారమే నరసింహ అవతారము. నారసింహ క్షేత్రములు మన దేశంలో చాలా ఉన్నాయండి. అందులో నవనారసింహ క్షేత్రములు చాలా ప్రసిద్ధిగాంచినవి. నవనారసింహములో చత్రవట స్వామివారు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామివారు ఈ క్షేత్రం అండి. అది అత్యంత రమణీయమైన పవిత్రమైన స్థలం అండి. శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఉండే స్థలం అండి ఇది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవేరిని అయినటువంటి శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారితో ఇక్కడ కొలువై ఉంటారు. ఇక్కడ కొండలు ఎత్తుగా నిటారుగా నిలిచినట్టుగా ఉంటాయండి ఇక్కడ కొండలు. ఈ ప్రాంతాన్ని చత్రవట ప్రాంతం అంటారు. ఉగ్రరూపుడైన లక్ష్మీ నరసింహస్వామి ఈ ప్రాంతానికైతే వచ్చారండి. ఆ ప్రాంతంలో చెంచురాజు కుమార్తె అయిన చెంచులక్ష్మి అమ్మవారు ఆ ఉగ్రరూపుడైన లక్ష్మీ నరసింహస్వామిని చూసి ఆమె భయపడకుండా ధైర్యంగా నిలబడినందుకు ఆమెను చూసి ఎంతో ఇష్టపడ్డారంటండి. ఆమె అందచందాలను చూసి చెంచులక్ష్మీదేవి అమ్మవారికైతే ఆయన పరవశుడయ్యి అమ్మవారిని అయితే ఇక్కడ నరసింహుడై ప్రసన్న రూపము దాల్చి అమ్మవారిని ఇక్కడ కళ్యాణం చేసుకున్నాడండి. ఉగ్ర రూపంలోని చెంచి తను పెనవేసుకుని ఇక్కడ శాంతమూర్తిగా మారాడండి స్వామివారు. అందుకని ఇక్కడ మూల విరాట్ స్థానంలో రెండు శిలలు పెనవేసుకున్నట్టు సాక్షాత్కరిస్తుంది. శ్రీ మహావిష్ణువు చెంచులక్ష్మిని వివాహమాడినందుకు ఆయన నిజసతి ఆదిలక్ష్మి ఆగ్రహించి విష్ణువుకు దూరముగా ఏటి అవతలి గట్టున శ్రీ ఆదిలక్ష్మి అంటే లక్ష్మీదేవి అండి. ఆదిలక్ష్మి అమ్మవారు ఇక్కడ ఏటి గట్టున ఉంటారండి. మధ్యలో అయితే నీకు నీళ్లు పారుతూ ఉంటాయండి. మేము సమ్మర్లో వచ్చాము కాబట్టి ఇక్కడ ఇప్పుడు నీళ్లు పారటం లేదండి. ఇక్కడైతే పైన కొండల పైన నుంచి అయితే నీళ్లు వస్తాయండి. నీళ్లు వచ్చి ఇక్కడంతా జలపాతం అయితే ఉంటుందండి. చూడటానికైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం ఆదిలక్ష్మి అమ్మవారిని అయితే దర్శించుకుందాం రండి. ఇక్కడే స్థల పురాణం అంతా రాసి ఉంటుందండి. ఇప్పుడు నేను చదివిందంతా ఈ స్థల పురాణంలో నుంచే తీసి చదివానండి. అమ్మవారు చూడటానికి ఎంతో రమణీయంగా భలే ఉంటుందండి. ఈరోజు మేము సాటర్డే వెళ్ళాం కాబట్టి క్రౌడ్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. కొండల నడుమైతే టెంపుల్ ఉంటుందండి. చూడటానికి ఎంతో బాగుంటుందండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. చాలా మహిమగల టెంపుల్ అండి. ఇక్కడ ఉగ్రరూపుడైన లక్ష్మీ నరసింహస్వామి చాలా మహిమతో ఉంటాడండి. భక్తి శ్రద్ధలతో మనసారా లక్ష్మీ నరసింహస్వామిని మనం ప్రార్థిద్దామండి. మన కోరికలన్నీ నెరవేర్చే కల్పవల్లండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. చూడండి, ఆదిలక్ష్మి అమ్మవారి కాడ ఎంతమంది జనాభా ఉన్నారో. ఇది చత్రవట వృక్షం అండి. ఈ వృక్షము చూడటానికి గొడుగులాగా ఉంటుందండి. మొత్తం అంతా చుట్టూ గొడుగులాగా ఉంటుంది. అందుకని దీని పేరు చత్రవట వృక్షము అంటారండి. ఇక్కడ సంతానం లేని వాళ్ళు ఇక్కడ వచ్చి ముడుపులు కడతారండి.
ఎవరైనా సంతానం లేక పిల్లలు లేక బాధపడుతూ ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ చెట్టుకి ముడుపులు కట్టండి, తప్పకుండా సంతానం కలుగుతుందండి. మా పాప లక్ష్మీ నరసింహస్వామి మంత్రం చదువుతుందంటండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం.
Thank you. మీరు చూడండి టెంపుల్ అంతా చక్కగా అంతా చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. చూసి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు కలగాలని నేను మనసారా ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తున్నానండి. ఇక్కడ కోనేరు చూడండి. కోనేరు చాలా పవిత్రమైనదండి. ఇక్కడ కాలు కడుక్కొని నీళ్లు పైన చల్లుకొని వెళ్ళి దర్శనం చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుందండి. ఇక్కడైతే అందరు పొంగలు పొంగిస్తారండి. ఇక్కడ పొంగలు పొంగించి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటారండి ఇక్కడంతాను. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. నేను టెంపుల్ అంతా మీకు నీట్గా చూపిస్తాను చూడండి. చుట్టూ కొండలు, కింద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూడటానికి ఎంతో బాగుంటుందండి. దగ్గరే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందండి. అక్కడేనండి, ఆ ప్రాంగణంలోనే ఉందండి. ఇక్కడ చెంచులక్ష్మి అమ్మవారు నరసింహస్వామి ఒళ్ళో కూర్చొని భలే ముద్దుగా భలే ఉంటుందండి. చిన్నగా భలే ఉంటుందండి అమ్మవారు కూర్చొని. ఇక్కడ ఎవరైనా మొక్కులు తీర్చుకోవటానికి నైట్ ఇక్కడ స్టే చేయాలంటే కూడా ఇక్కడైతే కాటేజెస్ ఉన్నాయండి. నేను చూపిస్తున్నాను కదండి, అవి కాటేజెస్ అండి. ఇప్పుడైతే మేము బయలుదేరేసి అయితే నెల్లూరుకి అయితే వచ్చేసామండి. నెల్లూరులో అయితే మా ఇంటి ముందర అయితే చూడండి ఆవులన్నీ వచ్చున్నాయండి. వాటికైతే మేము ఏదో తినిపిస్తూ ఉన్నామండి. టమాటాలు ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వచ్చి అయితే వాటికి పెడుతున్నామండి మేము. నెల్లూరులో మేముండే ఏరియా నుంచి అయితే మాకు శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉందండి. తప్పకుండా మీ అందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శన భాగ్యం కలగాలని మనసారా కోరుకుంటున్నాను. Thanks for watching.